గత వైసీపీ ప్రభుత్వంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ లను రాష్ట్రంలో ఏ పర్యటన చేయకుండా ఆంక్షలు విధించి నిర్బంధాలకు గురిచేశారని, నేడు కూటమి ప్రభుత్వంలో రాజకీయాలకు అతీతంగా అందరికీ స్వేచ్ఛనిస్తూ ఉంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేత బొత్స సత్యనారాయణ రాష్ట్రంలో నాయకులకు రక్షణ లేదు అని రాష్ట్ర గవర్నర్ను కలవడం విడ్డూరంగా ఉందని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శించారు. పార్టీ కార్యాలయంలో నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి, బొత్స సత్యనారాయణలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సమావేశంలో కొండేపూడి ప్రకాష్, కొర్రప్రోలు సీను, నల్లా సీను, మొల్లి నాగమరడిరాజు, సురవరపు సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ లీడర్స్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అంబటి రాంబాబు గారు పెద్దలందరూ కూడా గవర్నర్ గారిని కలిశారు. జగన్మోహన్ రెడ్డికి బాధ ఏంటంటే సూపర్ సిక్స్ పథకాలు ప్రజల్లోకి వెళ్ళిపోవడం జగన్మోహన్ రెడ్డి బాధగా ఉంది. అందుకే ఈ డైవర్షన్, అటు గవర్నర్ని కలవడం, ఎక్కడికక్కడ మాట్లాడడం, శాంతి భద్రతలు లేవని. చంద్రబాబు నాయకత్వంలో తల్లికి వందనం నూటికి నూరు శాతం అందరికీ కూడా అందడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్ ప్రయాణం ఇస్తున్నాం. అన్నదాత సుఖీబాబుకి డేట్ ఇచ్చారు నెక్స్ట్ మంతే. ఇంకేం కావాలి మీ అందరికీ? నాకు గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళడానికి కారణం ఏంటి? ప్రజలకు ఇస్తుంటే, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఇస్తుంటే చూడలేక వారలేక మీరు ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేస్తారని చెప్పి తెలియజేస్తారు. అలాగే శాంతి భద్రత గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ శాంతి భద్రతలు రాష్ట్రంలో బాగోవాలంటే జగన్మోహన్ రెడ్డిని తిరగకుండా ఆపివేయాలి ప్రభుత్వం. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని బయట తిరగకుండా ఆపేస్తే శాంతి భద్రతలు బాగుంటాయి. ఎక్కడికి వెళ్తే అక్కడ చనిపోతున్నారు, కార్ల మీద ఎక్కించుకుని తొక్కి చంపేస్తున్నారు. అలాగే జగన్కి సెక్యూరిటీ లేదంటున్నారు, సెక్యూరిటీ అవసరం లేదని అధికారులు ఇచ్చారు. మీరు చే మీరు ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ కావాలని అడుగుతారు కార్యకర్తలు ఎవరన్నా, ఇంకా పెంచండి ఇంకా పెంచండి అని. మేము అడిగితే ఏమన్నారు, అవసరం లేదని ఇచ్చారు. అంటే అధికారులు ఇచ్చిన రిపోర్ట్ అది, ఎవరిది కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడిగినంటే అధికారులకు పంపించారు. అధికారులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ అవసరం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ప్రజలకు సెక్యూరిటీ కావాలి, ఆయన వెళ్ళి ప్రోగ్రాంకి ప్రజల్ని కార్లు వేసి తొక్కి చంపేస్తున్నారని చెప్పి అన్నది రిపోర్ట్ వచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే నేను సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రంలో మీరు గవర్నమెంట్లోకి వచ్చాక కనీసం రెండున్నర సంవత్సరాల్లో బయటికి రానిచ్చారా? ఒకవేళ బయటికి పొరపాటున వస్తే ఇంటి మీద దాడి చేయించారు.
అలాగే చంద్రబాబు నాయుడు గారు తూర్పుగోదావరి జిల్లాకు వస్తే అనపర్తిలో ఆపివేసి పది కిలోమీటర్లు నడిపించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అలాగే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర వస్తుంటే భీమవరం అవనండి, చిత్తూరు అవనండి, నెల్లూరు అవనండి, ఎక్కడికెక్కడ ఆపివేయడం, మాట్లాడకుండా, స్పీచ్ ఇవ్వకుండా, ఎక్కడికెక్కడ పోలీసులు ఇబ్బంది పెట్టి రాళ్ల దాడి ఇన్ని రకాలుగా చేసినా సరే యువకుడు కాబట్టి, దమ్మున్న నాయకుడు కాబట్టి లోకేష్ కాళ్ళు ఎగరేసి యువగళం పాదయాత్ర పూర్తి చేసి ప్రజలకి ఈవేళ అండగా ఉన్నాడు. చేయనిచ్చారా? ఓకే. మా పవన్ కళ్యాణ్ గారిని విశాఖపట్నం హోటల్లో బంధించి బయటికి రానిచ్చారా జగన్మోహన్ రెడ్డి? ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ విధంగా మిమ్మల్ని ఏమి చేయలేదే, తిరగండి ఫ్రీగా అని చెప్పి వదిలేశారు. అంటే మీరు ప్రజల్ని చంపేస్తున్నారు, కార్లు ఎక్కించి చంపిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మేమే ప్రజలు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఆపండి బాబాయ్, కార్ల మీద చంపేస్తున్నారు, మాకు ఆయన దగ్గర నుంచి రక్షణ లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అని చెప్పి ప్రజలు చెప్తున్నారు. దీని మీద ప్రభుత్వం కూడా ఆలోచించాలా, డీజీ గారు పోలీసు కూడా ఆలోచించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే అమరావతి వేశ్యల రాజధాని అన్నారు. మరి ఇక మీరు ప్రజల్లో ఎందుకండి? మన రాష్ట్ర ఆడపడుచులందరికీ మనసు గాయపడింది మీ మాటలతో. ఏ పోలవరాన్ని తొక్కి నార తీసేశారు, పోలవరం ప్రాజెక్ట్ని సర్వనాశనం చేశారు, అమరావతి రాజధానిని సర్వనాశనం చేశారు. మా జిల్లాకు వస్తే పురుషోత్తపట్నాన్ని మూసేశారు, ఏలేరు మోడరేషన్ రద్దు చేసి పడేశారు. ఇన్ని రకాలుగా మీరు ఒక పక్కన రైతాంగాన్ని, ఒక పక్కన సామాన్య ప్రజల్ని అణగదొక్కి ఆర్థికంగా ఎదగకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఈ పరిపాలన గురించి మాట్లాడడం, మళ్ళీ మీరు గవర్నర్ దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ కూడా చూస్తుంటే అదే అదే చిన్నపిల్లల ఆటలాగా ఉంది. ఏమని అడగలరు? ఏం తప్పు చేసింది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు? చూపించండి తమ్ము.